ఒక భర్త రోజంతా కష్టపడి పనిచేసిన తర్వాత ఇంటికి వచ్చి తన భార్యను పిలిచి కొంచెం మంచినీళ్ళు ఇవ్వమని అడిగితే ఆ భార్య కోపముతో, నీ మొహానికి నేను అన్ని పనులు చేయాలి, ఆ పక్కింటి ఆయన్ని చూడండి, వాళ్ళ ఆవిడ ఇంట్లో ఒక్కతే ఉందని క్రొత్త టీవీ కొన్నాడు, మీరున్నారు ఎందుకు, భార్యను సంతోషపెట్టలేరు, ఇప్పుడు ఏం చేస్తారో నాకు తెలియదు, మీరు వెళ్ళి టీవీ కొనుక్కొని రండి, అప్పుడే కాపురం చేస్తా, లేకుంటే పుట్టింటికి వెళ్ళిపోతానంది. ఆ భర్త వెళ్ళి ఇన్స్టాల్మెంట్లో ఒక క్రొత్త టీవీ కొనుక్కొని వచ్చాడు. టీవీ కొన్న తృప్తి చెందని భార్య తన భర్తను పట్టుకొని, నీ బోడి టీవీ ఎవరికి కావాలి, అదిగో చూడండి, ఎదురింటి ఆయన వాళ్ళ ఆవిడ ఎండాకాలంలో చల్లని నీళ్లు త్రాగాలని చెప్పి చక్కని ఫ్రిడ్జ్ కొన్నాడు, చల్లని నీళ్ళ కోసం నేను వాళ్ళింటికి వీళ్ళింటికి వెళ్ళాలా అని చెప్పి ఫ్రిడ్జ్ తీసుకొస్తేనే ఇంటికి రండి, లేకుంటే నా మొహం చూడొద్దని భర్తను తరిమేసింది. అక్కడి నుంచి వెళ్ళి వాళ్ళ కాళ్ళు వీళ్ళ కాళ్ళు పట్టుకొని అప్పు చేసి చివరికి ఫ్రిడ్జ్ కొనుక్కొని ఇంటికి వచ్చేసరికి ఆ భార్య ఇంటి బయటనే కూర్చొని, నీ బోడీ ఫ్రిడ్జ్ ఎవరికి కావాలి, ఇదిగో ఆ పక్కింటి ఆయన వాళ్ళ ఆవిడ క్రింద కూర్చొని టీవీ చూడలేదని సోఫా సెట్ కొన్నాడు, నీవు కూడా వెళ్ళి సోఫా సెట్ పట్టుకురా అని గొడవకు దిగిందట. తీసుకొచ్చిన టీవీ ఫ్రిడ్జ్ అనుభవించడం లేదు కానీ ఇంకా అది కావాలి ఇది కావాలి అని వేధించే భార్యకు బుద్ధి చెప్పాలని తలంచి మరుసటి రోజు ఆ భర్త పని నుంచి ఇంటికి వస్తూ ఒక కర్ర తీసుకొని వచ్చి తన భార్యను కొట్టడం మొదలుపెట్టాడట. ఆ భార్య నన్నెందుకు కొడుతున్నావు అని అడిగితే, ప్రక్కింటిలో ఏమి జరిగితే మన ఇంట్లో అదే జరగాలి అని నువ్వే చెప్పావు కదా, పక్కింటి ఆయన వాళ్ళ ఆవిడను చితక బాడ బాదడం ఇప్పుడే చూశాను, అందుకే నేను కూడా కొడుతున్నాను. మరియు ఎదురింటి ఆయన తన భార్యను ఇప్పుడే తన పుట్టింటికి పంపించాడు, కావున నేను కూడా అదే చేయాలి కదా, ఇప్పుడే నీవు నీ పుట్టింటికి వెళ్ళు అని తన భార్యను బయటకు గెంటి వేశాడు. అప్పుడు ఆ భార్య తన మూర్ఖత్వానికి, తృప్తి లేని తన జీవితానికి పశ్చాత్తాపపడి తన భర్త కాళ్ళు పట్టుకొని క్షమించమని అడిగి బుద్ధిగా కాపురం చేయడం మొదలుపెట్టింది. గమనించండి, వస్తు వాహనాలలో డబ్బులో సంతోషం ఉందని, ఆస్తిపాస్తులలోనే ఆనందం ఉందని చాలామంది అనుకుంటారు. కానీ వాస్తవానికి సుఖభోగాలలో, ఆస్తిపాస్తులలో నిజమైన ఆనందం, సంతోషం దొరకవు. వాళ్ళకు కారు ఉంది మాకు లేదు, వాళ్ళకు సొంత ఇల్లు ఉంది మాకు లేదు అని చెప్పి వారితో వీరితో పోల్చుకొని అనవసరముగా అప్పులు చేసి మీ కుటుంబాలను నాశనం చేసుకోవద్దు. నిజమైన సంతోషం హృదయంలో ఉంటుంది, అది వస్తు వాహనాలలో ఉండదనే సత్యము మర్చిపోవద్దు.
ఉన్న దాంట్లో తృప్తి కలిగి జీవించడం నేర్చుకోవాలి. అప్పుడే మన కుటుంబంలో సంతోషాన్ని చూడగలము. డబ్బే సమస్తము సర్వస్వము అని జీవించేవారు లేకపోలేదు. సమస్తాన్ని డబ్బుతోనే వెలకట్టేవారు ఉన్నారు. డబ్బుతో సోఫా, ఖరీదైన మంచాలు కొనవచ్చు, సుఖాన్ని మాత్రం కొనలేము. డబ్బుతో ఖరీదైన మందులు కొనవచ్చు, ఆరోగ్యాన్ని మాత్రం కొనలేము. డబ్బుతో ఖరీదైన కారు కొనవచ్చు, క్షేమకరమైన ప్రయాణాన్ని కొనలేము. డబ్బుతో ఖరీదైన చదువు చెప్పించవచ్చు, వ్యక్తిత్వాన్ని మాత్రం నేర్పించలేము. డబ్బుతో ఖరీదైన ఇల్లు కట్టొచ్చు, కానీ కుటుంబాన్ని కట్టుకోలేము. డబ్బుతో గొప్పగా పెళ్లి చేయొచ్చు, కానీ కాపురం చేయించలేము. డబ్బుతో గొప్ప సమాధి కట్టొచ్చు, కానీ పరలోకానికి చేరలేము. ఈ వాస్తవాన్ని గ్రహించి వస్తు వాహనాల కన్నా, సుఖభోగాల కన్నా శాంతి సమాధానాలు, ప్రేమానురాగాలు మిన్న అనే సత్యం గ్రహించి ప్రశాంతముగా జీవించమని మనవి. ధనాపేక్ష సమస్త కీడులకు మూలము. మొదటి తిమోతియులకు రాసిన పత్రిక ఆరు పది. Thank you. God bless you.